ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. ఈ రోజున మరి ఈ యొక్క ఖగోళంలో మనకున్నటువంటి ద్వాదశ రాశులు, అట్లాగే ఈ యొక్క నవగ్రహాలు, ఈ రెండూ కూడా అంతకుమించి కొన్ని కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి కొన్ని నక్షత్రాల యొక్క సమూహంతో ఏర్పడినటువంటి ఇరవై ఏడు నక్షత్రాలు మరియు ఇంకొకటి అభిజిత్ ముహూర్తం అనేటటువంటి అభిజిత్ నక్షత్రం. ఈ యొక్క ఈ ఇరవై ఏడు నక్షత్రాల యొక్క కిరణాల చేత ద్వాదశ రాశులు, నవగ్రహాలు మన యొక్క భూమి మీద పంచభూతాల ద్వారా మన యొక్క మనసులని కబలించవేసి మన యొక్క మనసుల్లో ఆకారాలని వికారాలని కూడా ప్రదర్శిస్తూ కోపము, ఆవేశము, ఆనందము, సంతోషము ఇట్లా పరిపరి విధాలుగా అటు శుభకార్యాలని ఇటు అశుభప్రదమైనటువంటి మానసిక ఇబ్బందులని, మానసిక రుగ్మతల్ని అవి ప్రదర్శింపజేస్తూ మన యొక్క శారీరక ఆరోగ్యము పైన కూడా రోగ రుగ్మతల్ని, పూర్వజన్మ కర్మలని నక్షత్రాల రూపకంగా తెచ్చుకుంటూ, అంటే మన యొక్క జన్మే నక్షత్రం ఇచ్చేటటువంటి శరీరం కావచ్చు, మనసు కావచ్చు, ఆత్మ కావచ్చు, ప్రతిదీ కూడా మనకి నక్షత్రంతోనే సంబంధమై ఉంటుంది. పూర్వజన్మల్లో మనం అంటే ఈ జన్మని విడిచి వేరే జన్మని అనుభవించాలంటే ఆ జన్మని మధ్యలో ఇవ్వటానికి నక్షత్రం మాత్రమే అనుసంధానం. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రం అనేటటువంటిది క్షతం కాదు, అంటే ఎప్పటికీ కూడా దీన్ని ఎవ్వరూ నాశనం చేయలేరు. ఇది ఎప్పటికీ కూడా స్థిరమైనటువంటిది, మనకి కదులుతున్నట్టుగా భావన ఉంటుంది అంతే. ఈ యొక్క నక్షత్ర మండలంలోనే దేవతల యొక్క సమూహాలు, అట్లాగే ఒక్కొక్క నక్షత్రంలో మనకు ఉన్నటువంటి దేవతా స్వరూపాలు, కొన్ని దేవతలు, కొంతమంది దేవతలు దాంట్లో చక్కగా ఆ యొక్క మండలాలలో ఆసీనులై ఉంటారు. అంటే వారి యొక్క గృహాలే నక్షత్ర మండలాలు. కాబట్టి వారి యొక్క దివ్య వీక్షణలు నక్షత్రాల ద్వారా మన మనసుని చక్కగా ఇచ్చేస్తూ ప్రదర్శిస్తూ మనం చేసేటటువంటి ప్రతి పని యందు కూడా ఆ దేవతల యొక్క అనుసంధానం కంపల్సరీ ఉంటుంది. కాబట్టి మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలు కూడా ప్రతిరోజు చంద్రుడు ఒక్కొక్క నక్షత్రాన్ని దాటుతూ రెండున్నర రోజులకి ఒక్కొక్క రాశిని దాటుతూ ఉంటాడు. కాబట్టి ఆయన ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి భావాలని ప్రదర్శిస్తాడు. అట్లాగే పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా ఏ నక్షత్రంలో అయితే జన్మిస్తాడో ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి విద్యలు, అట్లాగే దానికి సంబంధించినటువంటి ఆ లక్షణాలు, ఆకారాలు, ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి వివాహాలు, అట్లాగే ఏ నక్షత్రంలో మరణిస్తే ఏ ఎటువంటి ప్రభావం కలుగుతుంది, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క ఇరవై ఏడు నక్షత్రాల్లో మనం ప్రభావితం చెందుతూ ఉంటాం. కాబట్టి మరి నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. జ్యేష్ఠ నక్షత్రం ఇది మనకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో పద్దెనిమిదవ నక్షత్రము. మరి ఈ నక్షత్రానికి అధిపతి బుధుడు. ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించిన ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వృశ్చిక రాశిలో ఉంటాయి. మరి ఇది నక్షత్ర శాంతి ఉంటుంది దీనికి. ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదము మనకి ధనుస్సు రాశికి మూలా నక్షత్రం ఒకటో పాదానికి మధ్య సంధి దోషం ఉంది కాబట్టి జ్యేష్ఠ నక్షత్రం అనేటటువంటిది అతి ఘోరమైనటువంటి పాప నక్షత్రంగా చెప్పబడుతూ ఉంటుంది. ఇది సూర్యుడి కన్నా చాలా పెద్దది కూడాను. మరి ఇది దాదాపుగా మూడు నక్షత్రాల యొక్క సముదాయంతో గొడుగు ఆకారంలో ఉంటుంది. దీనికి యోని మగలేడి, అట్లాగే రాక్షసగణము, అశ్విని నక్షత్రం దీనికి వేధా నక్షత్రము, వాయుతత్వపు నక్షత్రము సత్వగుణ నక్షత్రం ఇది. దీని యొక్క రంగు ఎరుపు. ఈ యొక్క నక్షత్రాధిపతి బుధుడు పదిహేడు సంవత్సరాల కాల పరిమితిని కలిగి ఉంటాడు. అట్లాగే నామాక్షరాలలో నో, యా, ఈ, యు అనేటటువంటి అక్షర సముదాయం కలిగినటువంటి నక్షత్ర జాతకులు ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రము వృశ్చిక రాశికి సంబంధించిన కారకత్వాలని అనుభవిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రానికి పూర్తి జనన దోషం ఉంది. బాలారిష్టము మూడు నాలుగు పాదాలకి బాలారిష్ట దోషం కూడా ఉంది. ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రంలో అనారోగ్య పీడ కలిగితే ముప్పై రోజుల వరకు కూడా తగ్గదు. ఈ యొక్క నక్షత్రానికి రత్నము పచ్చ, రుద్రాక్ష చతుర్ముఖి, అట్లాగే ఒక్క యొక్క వృక్షము దీనికి తెలుపబడింది. కాలపురుష అంగాలలో మెడభాగము ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రానికి తెలుపబడింది. దిక్కు నైరుతి దిక్కు, అట్లాగే దేవత ఇంద్రుడు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ యొక్క నక్షత్రంలో జన్మించిన వారు యథావిధిగా నవవిధ శాంతులను చేసుకొని ఆ యొక్క జాతకులకి పూర్వజన్మ కర్మ ప్రారబ్ధ దోషాన్ని తొలగించేటటువంటి శాంతులు చేయడం తప్పనిసరి అని చెప్పి శాస్త్రం తెలియజేస్తోంది. ముఖ్యంగా ఒకటో పాదంలో జన్మించినటువంటి వారికి సౌఖ్యహాని, రెండో పాదము ధనహాని, మూడో పాదంలో పుట్టిన వారికి పితృగండము, నాలుగో పాదంలో పుట్టిన వారికి మాతృగండము కలుగుతాయని చెప్పి శాస్త్రవచనము. కాబట్టి బాలారిష్టపరంగా చూస్తే మూడు నాలుగు పాదాలకు బాలారిష్ట దోషము చెప్పబడింది. కాబట్టి ముఖ్యంగా వీరి యొక్క లక్షణాల పరంగా చెప్పాలంటే వీరికి ఆత్మవిశ్వాసము అట్లాగే ఆవేశము రెండూ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అందరితో తొందరగా కలిసిపోయే మనస్తత్వం ఉంటుంది. పరోపకారము చేయడానికి వెనకాడరు. అయితే పొగడ్తలకు లొంగిపోయేటటువంటి స్వభావము కావటం చేత వీరిని ఎవరైనా సరే కాస్త పొగిడితే తొందరగా పని అవటానికి అవకాశం ఉంటుంది. అది ఏ రకమైన సందర్భమైనా కావచ్చు.
అయితే అధినాయక గ్రహము అంటే ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రము ఉన్నటువంటి వృశ్చిక రాశి కాబట్టి దీనికి అధిష్టాన దేవత మరి రాశ్యాధిపతి కుజుడు కావడం చేత కాస్త చలాకీతనము, ఉరుకులాడేతనము ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ఎంత ఆవేశం వచ్చినా మాటల వరకే కానీ చేతల వరకు ఉండే అవకాశం తక్కువగా ఉంటుంది. మరి వీరు ఈ యొక్క కుజుడు మరియు బుధుడు యొక్క కారకత్వాలు కలిగి విద్యలు ఉంటాయి. ముఖ్యంగా వీరికి దాంట్లో అనేక విద్యల్లో ప్రావీణ్యత కలిగి ఉంటారు. బిజినెస్కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ కావచ్చు, మిలిటరీ విద్యలు కావచ్చు, ఇంజనీరింగు, గణితము, జ్యోతిష్య విద్యల్లో వీరికి నేర్పు అధికంగా ఉంటుంది. చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాదులు యందు స్వతంత్ర వృత్తుల్లోనూ, మేనేజ్మెంట్ కోర్సుల్లోనూ, రక్షణ శాఖల్లోనూ, డిటెక్టివ్లుగా, శాస్త్రవేత్తలుగా, నా అట్లాగే నాట్య కళాకారులుగా, మోడలింగు, కరెంటు సంబంధమైనటువంటి పరిశ్రమల్లో వృత్తి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. వ్యాపార విషయాలకు వస్తే కనుక ఎలక్ట్రానిక్ వస్తువులు, పంపు సెట్లు ఇలాంటి వ్యాపారాలు వీరికి ఎక్కువగా కలిసి వస్తూ ఉంటాయి. వీరు ఎక్కువగా బాగా డెవలప్ అయినటువంటి కాలనీల్లో ఉండటానికి ఇష్టపడే మనస్తత్వం ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి వాత సంబంధమైనటువంటి వ్యాధులు ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. ముఖ్యంగా తరచూ కూడా జ్వరములు, భుజముల నొప్పులు, సుఖరోగములు, జననాంగ దోషములు, గర్భకోశమునికి కండరాలకి సంబంధించినటువంటి దోషములు, మెడ నొప్పులు, ఉదర సంబంధమైన వ్యాధములు, అట్లాగే స్తనముల్లో క్యాన్సర్ వంటి రోగములు ఎక్కువగా వీరిని బాధ పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఈ యొక్క రోజుల్లో అంటే జ్యేష్ఠ నక్షత్రం రోజున ఏదైనా కనుక వ్యాధి ప్రారంభమైతే ముప్పై రోజుల వరకు తగ్గకుండా బాధిస్తూ ఉంటుంది. మరి ఈ నక్షత్రంలో స్త్రీలు గనక ప్రథమ రజస్వల అయితే గనక చాలా చాలా దోషప్రదం. కాబట్టి ప్రత్యేకించి ముఖ్యంగా మూడు నా నాలుగు పాదాలలో రజస్వల అయినట్లయితే తప్పకుండా శాంతులు చేయించుకోవాలి. హోమం ద్వారా పరిపూర్ణ శాంతి చేయాలి. లేకపోతే భవిష్యత్తులో వీరికి వివాహము, సంతానము, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి సౌభాగ్య దోషాలు కలిగే అవకాశము ఉంటుందని శాస్త్రవచనము. కాబట్టి ముఖ్యంగా ఈ జ్యేష్ఠ నక్షత్రం వారికి పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై ఐదు, ముప్పై మూడు, ముప్పై ఆరు, నలభై ఒకటి, నలభై నాలుగు, నలభై తొమ్మిది, యాభై ఆరు, అరవై మూడు ఈ సంవత్సరాలు యోగవంతమైనటువంటి కాలములుగా మనకి శాస్త్రం తెలియజేస్తోంది. ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రము వారితో పార్ట్నర్షిప్ బిజినెస్ ఎవరైనా చేయాలనుకుంటే అనురాధ నక్షత్రం వారైతే కనుక అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆరుద్ర మూలా నక్షత్రం వారు అసలు వీరికి పార్ట్నర్షిప్గా పనికిరారు. అట్లాగే ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి కారకత్వాల పరంగా చెప్పాలంటే యుద్ధ తంత్రాల్లో నిపుణులు, అట్లాగే వీరు సంపదలు, అట్లాగే కీర్తి, దొంగలు, సేనానులు జ్యేష్ఠ నక్షత్రము కారకత్వం వహిస్తుని శాస్త్రాలు నిర్దేశిస్తున్నాయి. అట్లాగే జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించి అదృష్ట సంఖ్యలుగా మనకి మూడు, ఐదు, నాలుగు, రెండు సంఖ్యలు, అదృష్టవారాలు ఆది, శుక్ర మరియు బుధవారాలు, ఆరాధించవలసినటువంటి దేవతలు ఇంద్రుడు, విష్ణువు, సుబ్రహ్మణ్య స్వామి. వీరిని ఆరాధించినట్లయితే కనుక వీరికి జ్యేష్ఠ నక్షత్రం యొక్క ప్రతికూలతలు తగ్గి అనుకూలతలు కలిగి బుద్ధి యొక్క వికాసత్వం పెరుగుతుంది, చైతన్యవంతులై ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రంలో కనుక ఎవరైనా మరణించి ఉన్నట్లయితే వారికి దోషము లేదు అని శాస్త్రవచనము. ఏదేమైనప్పటికీ ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రానికి పరిపూర్ణమైనటువంటి శాంతి పుట్టిన వాళ్ళు కానీ, అట్లాగే స్త్రీలైతే కనుక ప్రథమ రజస్వలు అయితే కనుక వారు కానివ్వండి, తప్పకుండా నవవిధ శాంతుల ద్వారా, హోమాల ద్వారా, దానాల ద్వారా, జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించిన జపము చేయించుకోవడం ద్వారా పరిపూర్ణ శాంతిని గావించుకోవాలి. కాబట్టి జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి అయినటువంటి బుధుడు, అట్లాగే కుజుడు కాబట్టి వీరికి సంబంధించి విష్ణుమూర్తి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదముగా శాస్త్రము చెప్పబడుతోంది. ఓం నక్షత్ర దేవతాయే నమో నమః.